అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త ఏంటంటే, పెనుగొండలో vasavi kanyaka parameswari అమ్మవారి దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా గుర్తించింది. అంటే ఇప్పటి వరకు ఆ దేవాలయం ఉన్నా సరే ఆ దేవాలయానికి సంబంధించి ఏ కార్యక్రమానికి కూడా ప్రభుత్వం నుంచి ఏ విధమైన లాంఛనాలు కూడా రావు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అమ్మవారి ఆత్మార్పణ తిథి, అంటే ఆత్మార్పణ అనేది ఆ రోజుల్లో డేట్ లెక్క కాకుండా తిథి లెక్క జరుగుతుంది కాబట్టి మాఘశుద్ధ విజయాన్ని అఫీషియల్ ప్రోగ్రాం కింద బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. ఆ రోజున ప్రభుత్వం వారు పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పిస్తారు. అంటే ఆ పట్టు వస్త్రాలు విజయవాడ నుంచి వస్తాయో, లేకపోతే మంత్రులు పట్టుకొస్తారో, ఎమ్మెల్యేలు పట్టుకొస్తారో, లేకపోతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పట్టుకొస్తారో, అవన్నీ కూడా ఈ గుడికి సంబంధించిన ఆ పూజారులు, ఆ పండితులు వీళ్ళంతా కలిపి నిర్ణయం తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే ఇది చాలా గొప్ప విషయం. అది ఆర్యవైశ్య సోదరులందరికీ కాకుండా పెనుగొండ గ్రామ ప్రజలందరికీ కూడా ఒక గర్వించదగ్గ విషయం కాబట్టి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, ఒక పెనుగొండ వాసిగా, పెనుగొండలో పుట్టినోడుగా. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక చిన్న ధర్మ సందేశం ఏర్పడి కొంతమంది పెద్దలను అడిగి క్లారిఫై చేసుకున్నాను. ఏంటంటే ఆత్మార్పణ అనేది అది ఒక అశుభ సూచకం కదండి, చనిపోయిన రోజు కదా. అమ్మవారి పుట్టిన తిథి వైశాఖ శుద్ధ దశమి రోజుని చేస్తే ఘనంగా ఉంటుంది కదా అని చెప్పంటే, అమ్మవారు బై బర్త్ దేవత కాదు, అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న తర్వాత ఆవిడ దైవరూపం సంతరించుకున్నది. అప్పటి నుంచి ఆవిడని అమ్మవారి కిందకు వస్తున్నారు కాబట్టి అదే కరెక్ట్ అనే భావంతో వాళ్ళు పండితులు అంతా కలిపి నిర్ణయం తీసుకుని ఉంటారు అని చెప్పి అన్నారు. అట్లాగే ఆవిడ కుటుంబానికి సంబంధించి ఆ పట్టు వస్త్రాలు ఎక్కడి నుంచి రావాలా, పిఠాపురం నుంచి, దత్తాత్రేయ పీఠం నుంచి రావాలా, ఇవన్నిటికి సంబంధించి ఏమి నిర్ణయం తీసుకుంటారో, అసలు ఈ పే ఈ పుస్తకాల్లో ఏముంది, దత్తాత్రేయ గుడికి సంబంధించిన బుక్స్లో కానీ, kanyaka parameswari జీవిత చరిత్రకు సంబంధించిన బుక్స్లో కానీ ఏముందనేది చూసి అది వేరే వీడియో చేస్తారు, ఎందుకంటే లెంగ్త్ ఎక్కువైపోద్ది. కాకపోతే ఏంటంటే పెనుగొండ అనేది ఎప్పటి నుంచో ఫేమస్ కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక విపరీతంగా పర్యాటక ప్రాంతం కింద, లేకపోతే దైవానికి సంబంధించిన భక్తులు ప్రపంచవ్యాప్తంగా, అందులో ముఖ్యంగా ఇండియాకి సంబంధించి కర్ణాటక, కేరళ, తమిళనాడుకు సంబంధించిన ఎక్కువ మంది ఆర్యవైశ్య భక్తులు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటానికి వస్తారు. కాకపోతే దీనికి పెనుగొండ ఈ మధ్య ఎక్కువ మంది యాత్రికులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, పెనుగొండ గుడికి ఆపోజిట్లో ప్రైవేట్ వ్యక్తులు కొంత స్థలం కొని, ఒక పాత మిల్లులు కొని అక్కడ వాసవిధామ అని చెప్పి ఒక అమ్మవారికి సంబంధించిన ఒక పెద్ద క్షేత్రాన్ని డెవలప్ చేశారు. దానికి మూలకారకులు డాక్టర్ గోవిందరాజులు గారు అని చెప్పి బెంగళూరుకు సంబంధించిన డాక్టర్, ఆయన చిల్డ్రన్ స్పెషలిస్టు, ఆయన చాలా హస్తవాసి కలిగిన డాక్టర్ అని పేరు. ఆయన ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎంతో శ్రమపడి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ నిర్మాణం చేస్తూ వస్తే ఇంకా ప్రతిరోజు అక్కడ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అది అట్లాగే డెవలప్ చేస్తున్నారు. మంచి రూములు ఉన్నాయి, మంచి డీలక్స్ రూములు ఉన్నాయి, చాలా అత్యద్భుతమైన ప్రాంతం, చాలా డిసిప్లిన్గా చాలా నీట్గా అది కండక్ట్ చేస్తున్నారు.
వాళ్ళు. ఇకపోతే ఈ దేవాలయాన్ని ఇప్పుడు పురాతనమైన ఈ దేవాలయాన్ని, అమ్మవారి దేవాలయాన్ని అంటే శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం అంటే అక్కడ నగరేశ్వర స్వామి, మహిషాసుర మర్దిని, వాసవి అమ్మవారు ఒకే స్లాబ్లో ఉంటారు, ఒకే చోట ఉంటారు. కాబట్టి ఆ దేవాలయాన్ని యాక్చువల్గా మంచి ఆదాయం వచ్చేది, మంచి ఆస్తులు ఉన్న దేవాలయం. కాకపోతే దానికి పాడుపడిపోయే పరిస్థితిలో ఉంటే దాన్ని బాగు చేసి కోట్ల రూపాయలు, కోట్ల సుమారు ఏడు కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలు డబ్బు పట్టుకొచ్చి ఆ గుడిని డెవలప్ చేసి గుడికి అవసరమైన అన్ని పనులు దగ్గరుండి చేస్తున్న కోయంబత్తూరుకు సంబంధించిన వాసవి తిరుప్పన్ కమిటీ వారు, దానికి అధ్యక్షులు రాజేంద్రన్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళని హృదయపూర్వకంగా అభినందించాలి. ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత పెనుగొండను కొడితే వాసవిధామకు సంబంధించి నూట ఎనిమిది అడుగుల అమ్మవారి విగ్రహం, ఆ ప్రాంగణం, వాసవి కన్యకా పరమేశ్వరి పాత ఆలయ ప్రాంగణం, అక్కడ ఉన్న ఆ క్షేత్ర మహత్యం ఇవన్నీ కూడా వస్తున్నాయంటే ఈ సోషల్ మీడియా పుణ్యం అంట పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ సందర్భంలో దీనికి ఈ విధమైన గౌరవం కలుగుతూ మనందరికీ కూడా ఆనందం. అదేవిధంగా ఆర్యవైశ్యులు అయితే చాలా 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 ఆనందపడతారు. కాకపోతే ఈ క్రెడిట్ అంతా కూడా మా పెనుగొండ గ్రామ ప్రజలకు కానీ, మా పెనుగొండలో ఉన్న ఆర్యవైశ్య సోదరులు కానీ చెందుతుందని చెప్పి ఎవరైనా అనుకుంటారేమో, చెందదో. ఆ పెనుగొండకు సంబంధించిన బయట ప్రజలు కానీ ఆర్యవైశ్య సోదర సోదరీమణులు కానీ పెద్దగా ఈ గుడిని పట్టించుకున్నది ఏమీ లేదు. ఈ గుడి ఈ స్టేజ్లో ఈ రోజు ఉందంటే పూర్వం పెద్దలు పట్టించుకున్నారు, కాదట్లేదు. పూర్వం ఆర్యవైశ్యులే ఎక్కువగా దానికి సర్వీస్ చేసేవారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా వాళ్ళ చాలా భక్తితో భావంతో పూజలు చేసేవారు. ఇప్పుడు చేయట్లేదని కాదు కానీ పట్టించుకోవట్లా. కమిటీ వేస్తే ఆర్యవైశ్యులకు సంబంధించిన వ్యక్తి ఆ కమిటీకి ప్రెసిడెంట్ కింద ఉంటాడు. ఆ కమిటీ ఉన్నంతకాలం అతను గుడికి వస్తాడో, గుడి మంచి చెట్లు చూస్తాడో. కమిటీ అయిపోయినప్పుడు మళ్ళీ ఆడు మళ్ళీ గుడి దగ్గరికి కాలు పెట్టట్లా. పాత కమిటీ మెంబర్స్ నేను చూశాను. ఇప్పుడు కూడా కమిటీ లేదు, ఎవడో గుడికి రాడు. మళ్ళీ కమిటీ ఎత్తే గుడికాడికి వస్తారు, ఏవో మీద పెత్తనం చేస్తారు, పోదాల మీద పెత్తనం చేస్తారు, అన్నీ చేస్తారు. ఆ కమిటీ టైం అయిపోయాక మళ్ళీ వాళ్ళు మిస్ అయిపోతారు. కాకపోతే ఏంటంటే గుడికి సంబంధించిన కూడా ఈ కమిటీలకు సంబంధించిన కూడా ఎప్పటి నుంచో ఈ ఆర్యవైశ్య దేవాలయాల్లో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం పెనుగొండ ఒక్కటే గొప్పదని కాదు. పెనుగొండలో అమ్మవారి జన్మస్థలం కాబట్టి అంత పేరు వచ్చింది. కానీ పెనుగొండ కంటే చాలా గొప్ప ఏమైనా అమ్మవారి ఆలయాలు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మ ఆలయాలు అయితే ప్రొద్దుటూరులో కానీ, తాడేపల్లిగూడెంలో కానీ, కడప జిల్లా వేంపల్లిలో అయితే అమ్మవారి శాల అని చెప్పి ఉంటుంది అక్కడ కానీ, అనంతపురంలో కానీ ఉంటాయి. అట్లాగే బెంగళూరు కానీ, లేకపోతే తమిళనాడు కానీ, కోయంబత్తూరు కానీ, సేలం కానీ వెళ్తే మన రెండు కళ్ళు సరిపోవు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాల యొక్క సౌభాగ్యం కానీ, వాటి యొక్క తేజస్సు కానీ, వాటి యొక్క అలంకరణలు కానీ, వాటి యొక్క నీట్నెస్ కానీ ఇవన్నీ చూస్తానికి అంత గొప్పగా ఉన్నా సరే చాలామంది అంత దూరం నుంచి ఈ పెనుగొండ అనే మారుమూల గ్రామానికి రావాల్సిన పని ఏంటంటే అమ్మవారి జన్మస్థలం అని ఏకైక భక్తిభావంతో వస్తున్నారు. కానీ మా దేవాలయానికి వచ్చేటప్పటికి ఇక్కడ వేద పండితుడు లేడు. వేద పండితుడికి జీతం ఇవ్వలేని పరిస్థితుల్లో వాడపల్లి ఎక్కడికో పంపించేస్తారు ఆ వేద పండితుడిని. అలాగే అభిషేక పండితులు ఉండరు ఈ దేవాలయంలో. రే అర్చకులు అందరూ రిటైర్ అయిపోతున్నారు. ప్రధాన అర్చకుడు మొన్నటి వరకు ఉన్నవాడు, ఆయన కూడా మొన్న ఎప్పుడో రిటైర్ అయిపోయినట్టున్నాడు. ఇప్పుడు అలా అక్కడ అర్చకుడు పేరు చెప్తేనే ఎవరో లేరు. ఏదో టెంపరీగా కాలం గడుపుతుంది కాబట్టి గడుపుతున్నారు అంతే తప్ప రిటైర్ అయిపోయిన అర్చకుల స్థానంలో అర్చకులు నియమించట్లేదు. పోనీ ఇదేమైనా ఆదాయం లేని దేవాలయం అంటే కాదు, కోట్ల మీద ఆదాయం ఉన్న దేవాలయం. ఆదాయం ఉంది ప్లస్ ఆస్తులు ఉన్నాయి. ఆ మహిషాసుర ఇది నగరేశ్వర స్వామికి యాభై నాలుగు ఎకరాల చిల్లర పొలం ఉంది, బోలంత బంగారం ఉంది, వెండి ఉంది, డిపాజిట్లు ఉన్నాయి, అన్నదానానికి బోలంత డిపాజిట్లు ఉన్నాయి. అయినా సరే ఈ దేవాలయాన్ని దేవాలయానికి సంబంధించిన ఈవో కానీ స్థానిక శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యుడు అంతకుముందు మంత్రిగా పది సంవత్సరాలు పనిచేశాడు, ఇంతకుముందు ఉన్న రంగనాథరాజు గారు పనిచేశారు. అయినా సరే వీళ్ళెవరూ కూడా అంత పెద్దగా అంత బాధ్యతగా ఈ దేవాలయాన్ని పట్టించుకోలేదేమో అని చెప్పి అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ దేవాలయానికి ఎంత గొప్ప అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, స్థానికులు, మరీ ముఖ్యంగా మా అమ్మవారు మా అమ్మవారు అని చెప్పుకున్న ఆర్యవైశ్యులు కూడా కొంత బాధ్యత వహించి కొంచెం బాధ్యతగా ఈ దేవాలయం అభివృద్ధికి పాటుపడితే బాగుంటుందేమో అని చెప్పి నేను ఆశిస్తూ, అదేవిధంగా ఆర్యవైశ్యులకి కాకుండా పెనుగొండకు సంబంధించిన ఒక చిన్న సమస్య ఉంది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో ఒక పెనుకొండ అని చెప్పి ఉంది. కాలక్రమేణా రెండు కూడా పెనుగొండలు అయిపోయినాయి. కాకపోతే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ ఈ అంతా కూడా డెవలప్ అవుతున్న ప్రస్తుత తరుణంలో మన దేవాలయానికి ఈ విధమైన ఆస్కారం వచ్చింది. అలాగే పర్యాటకంగా కూడా చాలా డెవలప్ అవుతుంది. చాలా లాడ్జీలు వెలిసినాయి. ఇవన్నిట్లో ఉన్న పరిస్థితిలో పెనుగొండకి పేరు మార్చడానికి కొంతమంది ప్రయత్నం చేశారు గతంలో. అది ఎంతవరకు వచ్చిందో ఏంటో తెలియదు. ఆ పెనుగొండ అనే దానికి ఒక ఐడెంటిఫికేషన్, లేకపోతే అమ్మవారికి అమ్మవారి ఊరు పెనుగొండ, వాసవి పెనుగొండ అని చెప్పి పేరు పెడితే బాగుంటుందేమో అని చెప్పి కొంతమంది ప్రయత్నం చేశారు. మరి ఏమైంది ఏంటో తెలియదు. ఆ విధంగా మళ్ళీ ప్రయత్నం ప్రారంభించి అందరి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తీసుకుని పెద్దలంతా కలిపి ఒక నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ద్వారా ఈ పని చేయిస్తే మంచిదేమో, దానివల్ల పోయేదేమీ లేదు. కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచిస్తే ఇంకా పర్యాటకంగా ఈ ఊరు డెవలప్ అయితే ఊరు ద్వారా చాలామంది వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు కానీ పెద్ద పెద్ద వ్యాపారులు కానీ లాడ్జీలు, దాని ద్వారా అందరికీ కూడా వ్యాపారంగా అభివృద్ధి చెందుతుంది, అలాగే పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది, ఊరికి పేరు వస్తుంది, అట్లాగే మనకు కూడా మంచి శుభం జరుగుతుందని కోరుకుంటూ ఈ వ్యవహారంలో ఈ గుడికి ఎంత పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తంలో మూల పురుషులైన వాసవి తిరుపతి కమిటీ కోయంబత్తూరు సంబంధించిన ప్రెసిడెంట్ రాజేంద్ర గారికి, అట్లాగే వాసవి ధామ్కి అన్నీ తానే కంకణం కట్టుకుని ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటూ ఎంతోమంది అలా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల సహకారాలతో అంతవరకు తీసుకొచ్చి ఆ గుడికి అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిన డాక్టర్ గోవిందరాజు గారికి, అట్లాగే ఈ గుడిని ఇప్పటి వరకు ఈ విధంగా సేవ చేస్తున్న ఆర్యవైశ్య ప్రముఖులకు, పెనుగొండ గ్రామ ప్రజలకి అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ దేవాలయాన్ని ఈ సందర్భంగా ఇప్పటి నుంచైనా కంకణం కట్టుకుని ఎదరికి తీసుకెళ్లి దీన్ని డెవలప్ చేయాలని చెప్పి పెనుగొండ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.